మీ పాదాలు బురదలో కూరుకుపోతే మీరు కుళాయి దగ్గరకు వెళ్ళాలి. కానీ కుళాయిని చూసిన తర్వాత మీరు బురదలోకి వెళ్ళకూడదు. అదేవిధంగా జీవితంలో చెడు కాలం వస్తే డబ్బు వాడాలి. కానీ డబ్బును చూసి చెడు దారిలో వెళ్ళకూడదు. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపించే వరకు అర్థం కాదట తాను ఎంతటి అదృష్టవంతుడోనని. ఎవరి గురించో ఎందుకు, నీ గతంలో నువ్వే ఎన్ని దాటావు, నేడు ఎన్నింటితో పోరాడుతున్నావు? నీకు నువ్వే స్ఫూర్తి, నీకు నువ్వే గొప్ప అనుభూతి. మనదే తప్పు అంటే ఒప్పుకోముగా, అందుకే అద్దాన్ని తుడుస్తూ అలా గడిపేస్తాం. అభిమానం సంపాదించడానికి ఆస్తులు అవసరం లేదు, హోదా అంతకన్నా అక్కర్లేదు. మంచివాడు అనిపించుకో చాలు, అందరూ నీకు అభిమానులే అవుతారు.